తిరుమలలోని అంజుమన్ భూముల అంశాన్ని జగన్ దృష్టికి తీసుకువెళ్తామని వైసీపీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా తెలిపారు. అంజుమన్ భూములను కాపాడుకునేందుకు వైసీపీ అండగా ఉంటుందన్నారు.
ప్రాపర్టీ
భూములను కాపాడుకునేందుకు న్యాయ పోరాటం కూడా చేస్తామని తెలిపారు. భూమిని కాపాడుకునేందుకు ఈ నెల ముప్పైన గుంటూరు నగరంలో భారీ నిరసన ర్యాలీ జరుగుతుందన్నారు. నగరపాలెం ఈద్గా నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలి వెళ్లి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం సమర్పిస్తామని వెల్లడించారు. Single beat one time settlement కోసమే భూమిని కూటమి ప్రభుత్వం లాక్కోవాలని చూస్తుందని ఆరోపించారు షేక్ నూరి ఫాతిమా.
రెండు పాయింట్ ఐదు ఏడు ఎకరాల గురించి మరి జరుగుతూనే ఉంది నెల నుంచి. దానికి ప్రణాళికగా మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి తెలియచేయడం జరిగింది. దీని గురించి దీని గురించి ఖచ్చితంగా మనం పోరాడాల్సిందే, ప్రజలకి అండగా ఉండాల్సిందే, అలాంటి ఇలాంటి ప్రాపర్టీస్ని కాపాడాల్సిందే. ఎందుకంటే గతంలో కూడా వక్ఫ్ బోర్డ్ మా సంబంధించిన ప్రాపర్టీస్, వక్ఫ్ ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మేము కాపాడుకుంటా మనం కాపాడుకుంటా వచ్చాము. అప్పుడు ఎన్నో మరి ఎంతమంది ఆక్యుపై చేసి దాన్ని మరి ఎక్వైర్ చేసాం, మొత్తం చేసాం. అలాగే ఇప్పుడు కూడా మన బాధ్యత ఉంది. ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రతిపక్షం నేత వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మన బాధ్యత ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంట్లో నుంచే మరి దీనికోసం రేపు ఇరవై మూడో తారీఖున ప్రతి మసీద్ దగ్గర సంతకాల సేకరణ, సంతకాలు అంటే ప్రజల దగ్గర నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా సంతకాలు సేకరించి ఈ ప్రాపర్టీ ప్రజలకి సంబంధించింది, మరీ ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించింది, వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించి వన్ టౌన్లో టూ టౌన్లో రెండు కూడా ప్రతి చోట కూడా మసీదుల దగ్గర, దాదాపు ముఖ్యమైన మసీదుల దగ్గర మరి సంతకాల సేకరణ కార్యక్రమం రేపు మొదలు పెడతాము. ఆ కార్యక్రమం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖున ఈ మూడు రోజులు కూడా మరి రేపైతే మసీదుల దగ్గర, ఎల్లుండి అలాగే ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసి ప్రజల్లోకి వెళ్ళి గడప గడపకి వెళ్ళి మరి సంతకాల సేకరణ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఒక రెండు రోజులు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఒక రోజు, మరి ఏరియాస్ మైనార్టీ ఏరియాస్, ఎందుకంటే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అరవై వేల మంది మైనార్టీలు ఉన్నారు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ముప్పై వేల మంది ఉన్నారు. కాబట్టి ఆ మెయిన్ ఏరియాస్ అక్కడికి.